చెప్తే వినరు స్టూడెంట్స్. అది ఎలా ఉంటుందంటే, తిక్కమొగుడికి కొడితే ఏడుస్తాడు, గిల్లితే అరుస్తాడు అన్నట్టుగా ఉంటుంది. అమెరికాలో ఈ రోజున స్టూడెంట్స్ ప్రతిరోజు కూడా ఒకడు మరణిస్తున్నారు. అది హత్య కావచ్చు, లేకుంటే ఆత్మహత్య కావచ్చు. అమెరికాలో టీమ్ అనే ఒక సంస్థ ఉంది. దాంట్లో చాలా యాక్టివ్గా పాల్గొనే నన్నపనేని మోహన్ అనే వ్యక్తిని ఇంటర్వ్యూ చేసినప్పుడు, అవునండి ఇది చాలా నిజం, ఇది మాకున్న స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే ఇమిగ్రేషన్ చట్టాలకు స్టూడెంట్స్ ఎక్కువగా దానికోసం వెళ్తున్నప్పుడు అక్కడ H-1B visa రాకపోవటం వల్ల కానీ, లేకుంటే వీళ్ళు స్టూడెంట్స్ వీళ్ళ యొక్క అవకాశాలు అంటే అమెరికాలో ఉన్న స్థానికుల యొక్క అవకాశాలు వీళ్ళు లాక్కుంటున్నారనే ఉద్దేశంతో లోకల్స్ వీళ్ళ మీద హత్య దౌర్జన్యం చేయటం కూడా జరుగుతున్నది. కాబట్టి ఏదేమైనా సరే పరిస్థితి అసలు ఏమీ బాగోలేదు, ఇండియన్స్ రాకండి అని చెప్తున్నారు.